పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. వర్షాకాలంలో డైరీ ఫామ్లో ఈగల బెడద అధికంగా ఉండడం వల్ల పాడి పశువులలో పాల దిగుబడి తగ్గిపోతుంది. పాల దిగుబడి తగ్గడానికి ముఖ్యమైన కారణం ఈ జోరీగలు ఉండడం వల్ల పాడి పశువులకు నెమరు వేసే సమయంలో అవి ఇబ్బంది పెట్టడం మరియు రెస్ట్ తీసుకునే సమయంలో, పడుకునే సమయంలో ఈ జోరీగలు ఇబ్బంది పెట్టడం వల్ల పాడి పశువులు సరిగా పడుకోవు. దీనివల్ల వాటికి ఫిజియలాజికల్ స్ట్రెస్గా గురై ఈ పాల ఉత్పత్తి తగ్గుతుంది. సో ఏ విధంగా మనం డైరీ ఫామ్లో ఈ ఈగల బెడదను నివారించుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. సో మన డైరీ ఫామ్లో ఈగలు రాకుండా ఉండేందుకు రైతు చేయాల్సిన ముఖ్యమైన పని డైరీని పరిశుభ్రంగా ఉంచుకోవడం. డైరీని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఈ జోరీగల సమస్యను చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే పాడి పశువు శరీరం పైన ఈ జోరీగలు వాలకుండా ఉండేందుకు పాడి పశువు చర్మంపై వేప నూనెను పూయాలి. ఈ వేప నూనె పూసినట్లయితే వారం రోజుల పాటు పాడి పశువు శరీరం పైన ఎటువంటి జోరీగలు వాలకుండా ఉండే అవకాశం ఉంది. సో వేప నూనె మనం పాడి పశువుల చర్మం పైన పూసుకోవచ్చు. మరొక పద్ధతి, పాడి పశువుపై జోరీగలు వాలకుండా వాటిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే పాడి పశువుకు ప్రతిరోజు మనం ఒక వెల్లుల్లిపాయని ఇచ్చినట్లయితే, ఎల్లిపాయని కనుక మనం పాడి పశువుకు దాణాలు కలిపి ఇచ్చినట్లయితే పాడి పశువుల చర్మంపై ఉన్న స్వేద గ్రంథుల ద్వారా, స్వెట్ ద్వారా ఈ అలినిన్ అనే ఒక పదార్థం బయటికి రావడం వల్ల జోరీగలు పాడి పశువుల శరీరంపై మనం వాలకుండా నివారించుకోవచ్చు. మరొక పద్ధతి చూసినట్లయితే ఈ ఫ్లై ట్రాప్స్ ఉంటాయి. వీటిని మనం మన డైరీ ఫామ్లో అమర్చినట్లయితే ఈ ఫ్లై ట్రాప్స్లో అవి ట్రాప్ అవ్వడం వల్ల మన డైరీ ఫామ్లో ఉన్న ఈగలను మనం నివారించుకోవచ్చు. అలాగే డైరీ ఫామ్లో ఈగల బెడద నివారించడానికి రైతు చేయాల్సిన ముఖ్యమైన పనులు చూసినట్లయితే డైరీ ఫామ్ చుట్టుపక్కల నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ఈ నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో, అంటే తేమ ఉన్న ప్రదేశాల్లో ఈగలు గుడ్లు పెట్టి ఆ గుడ్లు పొదిగి లార్వా దశగాను పీపా దశగాను మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నీరు నిల్వ లేకుండా, తేమ ఉండే ప్రదేశాలు లేకుండా చూసుకోవాలి. ఈ తేమ ఉండే ప్రదేశాలు చూసినట్లయితే రైతులు ఎరువుగా వాడేందుకు వేసిన పేడ ఎక్కడైతే మెన్యూర్ డంప్ చేస్తారో అక్కడ తేమ ఎక్కువగా ఉంటుంది. ఈ పేడ పైన ఈగలు గుడ్లు పెట్టి అక్కడ పొదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులు డైరీ ఫామ్ చుట్టుపక్కల పేడ వేయకుండా చూసుకున్నట్లయితే ఈగలను చాలా వరకు నివారించుకోవచ్చు. ఈ పేడ వేయడానికి మరొక స్థలం లేకుండా ఉండే రైతులు ఈ పేడ పైన ఒక నల్లటి టార్పలిన్ షీట్ కప్పినట్లయితే ఈ తేమ లేనందున ఈగలు గుడ్లు పెట్టకుండా మనం నివారించుకోవచ్చు. అలాగే నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో కానీ, డ్రైనేజ్ వంటి ప్రదేశాలు కానీ ఈ ఆయిల్ బాల్స్ ఉంటాయి. వీటిని నీరు నిల్వ ఉండే ప్రదేశాల్లో వేసినట్లయితే ఈ ఆయిల్ అనేది నీటిపైన ఒక లేయర్గా ఫామ్ అయిపోయి ఆ లార్వాకు ఆక్సిజన్ అందకుండా లార్వాను చంపేస్తుంది. కాబట్టి రైతులు ఆయిల్ బాల్స్ని నీరు నిల్వ ఉన్న ప్రదేశాలు, డ్రైనేజ్ ప్రదేశాల్లో తరచుగా వేస్తుండాలి. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో చాలా తప్పకుండా చేయాల్సిన ముఖ్యమైన పని ఇది. అలాగే లార్వా మరియు ప్యూపా దశలు ఎక్కడైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ మెన్యూర్స్ అంటే మనం పేడ వేసిన పాయింట్స్ ఎక్కువగా ఈ లార్వా ప్యూపా దశలు ఉంటాయి. సో వాటిపైన మనం వాటిని నివారించడానికి అమిట్రాజ్ కానీ, సైపర్మెత్రిన్ కానీ ఇలాంటి లిక్విడ్స్ను 1 లీటర్ నీటిలో 2 ml చొప్పున కలుపుకొని వాటిపైన స్ప్రే చేసినట్లయితే ఈ లార్వా మరియు ప్యూపా దశలు మనం నివారించుకోవచ్చు. తద్వారా ఈ మన డైరీ ఫామ్ చుట్టుపక్కల ఈ ఈగల పాపులేషన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మరియు మీ డైరీ ఫామ్లో మీరు ఈగల నివారణకు వాడే పద్ధతులు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. మరొక పాడి రైతుకు ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి.